క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు క్రైస్తవ కుటుంబాలలో చాలామంది చాలా కుటుంబాలను మనం గమనించినప్పుడు ఆశీర్వాదములు లేక, దీవెనలు లేక, ఆరోగ్యము లేక చాలా కుటుంబాలలో దరిద్రత, దరిద్రముతోనూ రోగములతోనూ క్షీణించిపోతూ ఉన్నారు. దీనికి అంతటి కారణము ఏంటంటే, వారు చర్చికి వెళ్తారు కానీ విడుదల అనేది దొరకట్లేదు వారికి. మందిరానికి వెళ్తున్నారు కానీ వారి మీదికి ఆశీర్వాదాలు వారిని తరుముటలేదు. వారి మీద వారి కుటుంబాలలో దరిద్రము, శాపాలు గట్టిగా పాతుకుపోయాయి. దీనికి కారణము ఒకసారి మనం చూసినట్లయితే, దేవుడు తన తనను వెంబడించే వారికి ప్రభు ఖచ్చితంగా చెప్పాడు, మీరు నా మాట విని నా వాక్య ప్రకారంగా నేను చెప్పినట్టుగా మీరు ప్రవర్తిస్తే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని ప్రభు తెలియజేశాడు. మరి ఆశీర్వాదాలు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఆశీర్వాదములు అనేవి చూడాలి, పొందుకోవాలి. భూ సంబంధమైనటువంటి కృప, పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలతో ప్రభు అందులో పాలు పంపులు పొందడానికి మనం ప్రయాసపడాలి. ఎలాగ ప్రయాస అంటే ప్రభు చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి. ఆ దినాలలో దేవుడు పాత నిబంధన గ్రంథములు మనకు చూసినట్లయితే మోషేతో దేవుడు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు. నిర్గమకాండం, విమోచనకాండ ಮೂವತ್ತ್ನಾಲ್ಕನೇ ಅಧ್ಯಾಯ ಏಳನೇ ವಚನವನ್ನು ಹೋದರೆ ఏడు ఎనిమిది వచనాలను చదువుకుందాం.
ఆయన వెయ్యి వేల మందికి
ఆయన వెయ్యి వేల మందికి కృపను చూపుచు దోషమును, అపరాధమును, పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులనుగా ఎంచక
కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు
మూడు నాలుగు తరముల వరకు తండ్రు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించెను.
తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించెను.
ఇక్కడ గమనించినట్లయితే తప్పులు చేసేవారు చెడు మార్గములో, పాప మార్గములో, అన్యాయ మార్గములో, మోస మార్గములో, అబద్ధపు మార్గములో అబద్ధాలాడుచు దేవునికి విరోధమైన మార్గములోను నడుస్తూ జీవిస్తున్నట్లయితే మీరు చేస్తున్నటువంటి ఆ పాపాలను బట్టి మీ పిల్లలకు, పిల్లల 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 మీద మూడు నాలుగు తరాల వరకు వారి మీద మీరు చేసే దోషారోపణలు, మీరు చేసేటువంటి దోషక్రియలు వారి మీద వారు బరువు మోస్తారు, వారు శాపగ్రస్తులు అవుతారు అని దేవుడు తన లేఖనం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అంటే తల్లిదండ్రులు చేసిన తప్పులు తల్లిదండ్రులు చేసిన తప్పులు పిల్లలు పిల్లలకు శాపగ్రస్తులు అవుతున్నారు. పిల్లల మీదకి ఆ దరిద్రం అనేది వెంటాడుతూ ఉంది. ఈరోజు చాలామంది కుటుంబాలు ఆశీర్వాదాలు పొందకపోవడానికి గల కారణాలు అవే. తల్లిదండ్రులు చేసిన పాపం. ఓ తండ్రులారా, తల్లులారా, మీరు చేస్తున్న పాపమును బట్టి మీ పిల్లలు ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నారు. మీ పిల్లలు దరిద్రులు అవుతున్నారు. పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఉండవచ్చు, వయసు పైబడుతున్న ఇంకా వివాహాలు కాకుండా చాలా కుటుంబాలలో నెమ్మది లేని వారై అసమాధానముతోనూ శ్రమలతోనూ బాధలతోనూ వేదనలతోనూ జీవించే కుటుంబాలు చాలా కుటుంబాలు ఉన్నాయి. అయితే ప్రభు ఈరోజు నీకు విడుదలనివ్వాలని ఆశిస్తూ ఉన్నాడు. అయితే ప్రభు సన్నిధిలో మన పాపాలను మనం ఒప్పుకోవాలి. దావీదు తన కీర్తన భాగంలో, కీర్తన భాగం ఇరవై ఐదో కీర్తనలో దావీదు చక్కని మాట ఏడో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే దావీదు తను చేసినటువంటి పాపాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు.
నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనుము.
నా బాల్య పాపములను, నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకోనమని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, తండ్రులారా, తల్లులారా, మీరు బాల్యములో చేసిన, యవన కాలములో చేసిన మీ పాపాలను మీరు ప్రభు ప్రభు ఎదుట మీరు ఒప్పుకోండి. అలాగే దేవుని సన్నిధిలో లేవియ కాండము ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై వచనాలలో కూడా అక్కడ దేవుడు నువ్వు నివసిస్తున్న ప్రదేశంలోను, నివసిస్తున్న దేశంలోను, ఆ ప్రాంతంలోను దేవుడు నిన్ను ఆశీర్వదించాలని నువ్వు నువ్వు కోరుకున్నట్లయితే నీవు అక్కడ దేవుడు చేయవలసిన నియమాన్ని నువ్వు ఆయన చెప్పినట్టుగా మీరు ప్రవర్తించాలి. దయచేసి చదవండి అక్కడ లేవియ కాండం ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం, ముప్పై తొమ్మిది నలభై వచనాలు.
మీలో మిగిలిన వారు మీ శత్రువుల దేశములలో
మీలో మిగిలిన వారు మీ శత్రువుల దేశములలో మీ తమ దోషములను బట్టి, క్షీ అంటే మీరు చేసిన దోషాలను బట్టి మీరు క్షీణించిపోతారు.
తమ దోషములను బట్టి క్షీణించిపోయెదరు.
ఆ దోషాలను బట్టి మీ పిల్లలు కూడా
మరియు
దోషం భరించేవారు శాపగ్రస్తులు అవుతున్నారు. చదవమా.
మరియు వారు తమ మీదికి వచ్చిన తమ తండ్రుల తమ తండ్రుల దోషములను బట్టి
మరియు వారు తమ మీదికి వచ్చిన తమ తల్లిదండ్రుల దోషమును బట్టి క్షీణించిపోయెదరు.
బట్టి క్షీణించిపోయెదరు.
ఆ పాపమును నలభై వచనములు రాస్తున్నాడు. దయచేసి చదవండమ్మా.
వారు నాకు విరోధముగా చేసిన తిరుగుబాటును, తమ దోషమును, తమ తండ్రుల దోషమును ఒప్పుకొని
తిరుగుబాటును, వారి పాపాలను, వారి తల్లిదండ్రులు చేసిన దోషమును ఒప్పుకొని
ఒప్పుకొని తాము నాకు విరోధముగా నడిచితిమనియు, నేను తమకు విరోధముగా నడిచితిమనియు, తమ శత్రువుల దేశంలోనికి తమను రప్పించితిననియు ఒప్పుకొనిన ఎడల,
నడిచితిమనియు నడిచితిమనియు ఒప్పుకొనిన యెడల,
అనగా లోబడి
లోబడి, దేవుని మాటకు లోబడి, ఆయన కట్టడలకు లోబడి, ఆయన వాక్యానికి విధేయులై వినయము కలిగిన వారై మీరు ప్రవర్తిస్తే దేవుడు మీ మీద ఉన్న మీ దరిద్రతను, మీ కష్టాలను, మీ బాధలను, నీ ఇంట్లో, నీ గృహములో ప్రతి విధమైన అపవాది తంత్రముల నుంచి ప్రభు నిన్ను విడిపిస్తాడు. అపవాది కీడులో నుంచి తప్పించే దేవుడు. తల్లిదండ్రుల దోషము, తల్లిదండ్రులారా, మీరు చేసే పాపములను బట్టి నీ సుఖము కొరకు, నీ సంతోషము కొరకు మీరు పాపం చేస్తున్నారు. మీ సంతోషం చూసుకుంటున్నారు, మీరు బాగుండాలని కోరుకుంటున్నారు, కానీ మీ బాగు మీ వరకే చూసుకుంటున్నారు, కానీ మీ పిల్లల వరకు అది రావట్లేదు. మీ పిల్లలు పాపము, మీ మీరు చేసిన పాపాలు మీ పిల్లలకు చుట్టుకొని వారి దరిద్రులు అవుతున్నారు, ఆశీర్వాదం లేని వారుగా ఉంటూ ఉన్నారు. మీ పాపాలను మీరు ఒప్పుకోండి, మీ అక్రమాలను మీరు ఒప్పుకోండి, మీ దోషాలను ఒప్పుకోండి. నిన్ను బట్టి నీ పిల్లలు దీవించబడాలి. నువ్వు ఒప్పుకున్నట్లయితే నీ పిల్లలు దీవించబడతారు. నీ ఇంటి మీద ఉన్న దరిద్రము, శాపగ్రస్తము తొలగిస్తాడు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి కూడా ఒక గురుడివాడు, యేసు ప్రభు దారిలో వెళ్తూ ఉంటే ఒక పుట్టు గురుడివాడు ఆయన ఆయన దగ్గర తీసుకొని వచ్చారు. శిష్యులు అది చూచి ప్రభుతో ఒక మాట అంటూ ఉన్నారు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో మొదటి నుంచి ఏడు వచనాల్లో ఈ నేను చెప్పే సంఘటన ఉంటుంది. అక్కడ శిష్యులు అడుగుతున్నారు, బోధకుడా, ఈ గుడ్డివాడు ఉన్నాడు కదా, వీడు గుడ్డివాడుగా పుట్టడానికి గల కారణం ఏంటి? వీళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ ఇతని యొక్క ఈ గుడ్డివాని యొక్క తల్లిదండ్రులు పాపం చేశారా? పాపం చేస్తే తల్లిదండ్రులు చేసిన పాపమును బట్టి వీడు వీడు గుడ్డివాడిగా పుట్టాడా అని అడుగుతూ ఉన్నారు. అయితే ప్రభు చెప్పాడు, వీని తల్లిదండ్రులు పాపం చేయలేదు, వీని పితరులు ఎవరు పాపం చేయలేదు, కానీ ఆ దేవుని యొక్క క్రియలు చదవండి అక్కడ రెండవ వచనంలో ప్రభు చెప్తున్న మాట, పాపం చేశాడు వీడా కన్నవారా అడుగగా యేసు వీడు కానీ వీని తల్లిదండ్రులు కానీ పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు అనగా దేవుడు ప్రభు చేసే క్రియలు, ఆ ప్రభు చేస్తున్న కార్యాలు వీని ద్వారా బయలుపరచబడుటకు వీడు గ్రుడ్డివాడుగా పుట్టాడని ప్రభు తెలియజేస్తా ఉన్నాడు.
వీడా వీని కన్నవారా అని ఆయన అడుగగా, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, గాని దేవుని క్రియలు వీని
వెంటనే వాడిని ప్రభు స్వస్థపరిచాడు. ప్రభు స్వస్థపరిచాడు. అంటే ఒకడు గ్రుడ్డివాడుగా పుట్టడానికి, అంగవికలుడుగా పుట్టడానికి, కుంటివాడుగా పుట్టడానికి, గ్రుడ్డివాడుగా పుట్టడానికి కారణం తల్లిదండ్రులు కావచ్చేమో కావచ్చేమో. ఈ వాక్య ఆధారాన్ని బట్టి నేను మీతో చెప్తున్నాను. ఈరోజు నీ పిల్లలు ఆశీర్వాదకరంగా ఉన్నారా?
ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, తల్లిదండ్రులారా, మీరు పాపము చేయకండి, అతిక్రమము చేయకండి, అన్యాయము చేయకండి, మోసము చేయకండి, అబద్ధాలు ఆడకండి, దుర్మార్గముగా ప్రవర్తించకండి, గర్వముగా ప్రవర్తించకు, మోసము చేయకు. నువ్వు చేస్తున్న మోసపు పనులను బట్టి, దోషక్రియలను బట్టి, పాపపు సంబంధమైన క్రియలను బట్టి నీ పిల్లలు శాపగ్రస్తులు అవుతున్నారు. నీ పిల్లలు ఆశీర్వదించబడాలి. మీ పిల్లలు ఆశీర్వాదాలు పొందాలి. ప్రభువును వెంబడిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదములకు కారణము కావాలి. మొదటి పేతురు పత్రిక ఆ మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు, మీరు ఆశీర్వాదములకు వారసులగుటకు దేవుడు నిన్ను పిలిచాడు. అనగా భూమి మీద నిన్ను ఆశీర్వదిస్తాడు, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు కూడా ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. ఆ ఆశీర్వాదం ఎలాంటిదంటే ప్రత్యేకమైన జనాంగముగా నువ్వు ఉండాలి. ప్రభు నిన్ను పిలిచాడు, ప్రభు నిన్ను ఎన్నుకున్నాడు. యేసయ్య పిలుపు మేరకు యేసయ్య మార్గంలో మీరు నువ్వు నడు. నడిస్తే నీ పాపముల నుంచి, నీ దోషముల నుంచి, నీ తల్లిదండ్రులు చేసిన పాపమును బట్టి, మీ పితరులు చేసిన పాపమును బట్టి సమస్తము నుండి ప్రభు నీకు విడుదలనిస్తాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి పరిశుద్ధులుగా, పవిత్రులుగా చేసి నిన్ను నీతిమంతునిగా, పరిశుద్ధినిగా, ప్రత్యేకమైన రాజులను, యాజక సమూహమునైన ప్రత్యేకమైన జనముగా ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకొరకే ప్రభు నిన్ను పిలిచాడు. ఆశీర్వదించబడాలి. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.